మనం ముందు మాట్లాడుకుందాం సార్. మీరు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత, అంటే గతంలో మీరు ఎన్నో పోర్ట్ఫోలియోస్ హ్యాండిల్ చేశారు. విద్యాశాఖ మంత్రి అయ్యాక మీకు బాగా సంతృప్తినిచ్చిన విషయం ఏంటి సార్? ఎందుకంటే రెగ్యులర్గా డే టు డే లైఫ్లో మీరు టీచర్స్తో, స్టూడెంట్స్తో, ఇలాంటి చిన్న చిన్న పిల్లలతో మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. అదొక excitement in day to day life. But మీకు ఎలా అనిపిస్తుంది? What is the major difference you noticed?
నాకంటే ముందు మా గవర్నమెంటు, మా ముఖ్యమంత్రి గారి తాలూకు ఆలోచన ఏంటంటే, ఏదో ఒక రిఫార్మ్ చేస్తున్నప్పుడు విద్య అనేది వచ్చి ఇదేదో వెల్ఫేర్ కాదు, ఓవరాల్గా చూసుకున్నప్పుడు కాన్సెప్ట్ విద్య అనేది వచ్చి అసెట్, హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ చేయడం అనేది ఈ రాష్ట్రానికి ఇది ఒక అసెట్. ఇది ఈ రోజు కాదు, రాబోయే తరానికి, రాబోయే ఇంకో 25, 30, 50 సంవత్సరాల వరకు కూడా ఈ రాష్ట్రానికి ఒక సంపదని సృష్టిస్తుంది అనేది ఆయన కాన్సెప్ట్.
Okay.
అలాంటి కాన్సెప్ట్, అలాంటి ఇంపార్టెంట్ అనే ఇష్యూలో ఇన్వాల్వ్ చేసి నాకు రెస్పాన్సిబిలిటీ అనేది అది నాకు satisfaction.
Okay.
That not only దీంట్లో ఉన్నది ఏంటంటే, ఇప్పుడు ఇవాళ గవర్నమెంట్ అయితే 39 లక్షల మంది, 39 lakh students వచ్చి ఇప్పుడు దీంట్లో ఉన్నారు. ప్రైవేట్లో అయితే ఇంకో 32,000 ఇంకా ప్రైవేట్లో ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఆల్ 72,000 చిల్డ్రన్స్కి వచ్చి గవర్నమెంట్ వచ్చి బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ వాళ్ళ తాలూకా బాగోగుల్ని ఎక్కడ ఏ విధంగా లేకుండా ఓ స్ట్రీమ్లైజ్ చేస్తూ, ఓ పాలసీస్ని డెవలప్ చేస్తూ, ఈ డే బై డే మారుతున్న కాలంతో పాటు వాళ్ళకి అవసరాన్ని కూడా ఆలోచన చేస్తూ, వాళ్ళ ఎలివేషన్కి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రతి 15 రోజులకు ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రివ్యూ చేస్తూ, ఆయన స్వయంగా తెలుసుకుంటూ, ఆయన ఎవరైనా వచ్చిన సలహా సూచన కూడా అది మంచిదైతే మనతో డిస్కస్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలనే ఒక దీక్షతో చేస్తున్న అంశం ఇది.
ఓకే.
అది ఇందులో కంటే మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్ మీద I'm satisfied.
Yeah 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 sir, అయితే ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో విద్య అన్నది ఎప్పుడు అదొక ఇగ్నోర్డ్ చైల్డ్ లాగా ఉండిపోతుంది. అంటే విద్యకి అంత ఇంపార్టెన్స్, అంత ప్రాముఖ్యత ఇవ్వట్లేదు. అసలు మీకు ఎందుకు అనిపించింది నాడు నేడు అన్న ఒక పథకాన్ని తీసుకురావాలి, ప్రాథమిక విద్యలో దాన్ని ఇన్కార్పొరేట్ చేయాలి, పిల్లల భవిష్యత్తు స్టార్ట్స్ ఇన్ the foundation, దీనికోసం ఇలాంటి మార్పులు తీసుకురావాలి అన్న అసలు ఆ థాట్, ఆ ఆలోచన అసలు ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది?
గవర్నమెంట్ రాగానే ఇది ఫస్ట్ క్యాబినెట్ చేసాము. ఆ క్యాబినెట్ మనకంటూ ఒక యూనిక్గా ఒక కార్యక్రమం చేయాలి, ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుంది, అది మనకు కాకుండా సొసైటీకి పనికి రావాలి అని ఆలోచన వచ్చి ముందుగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. దాంతోపాటు మీకు జ్ఞాపకం ఉంటుంది, ఆయన పాదయాత్ర చేసినప్పుడు కానీ ఎన్నికల్లో మాట చెప్పారు. మా తండ్రి గారి కంటే ముందు అడిగే ఆయన ఒక అడుగు వేస్తారు, రెండు అడుగులు వేస్తారు. అమ్మ విద్యా దీవెన తెచ్చారు. ఆయన వచ్చి ఫీజు రింబర్స్మెంట్ పథకాన్ని అప్పుడు పెట్టారు.
యా.
పెట్టి హైయర్ ఎడ్యుకేషన్కి వాటికి ఆయన డెవలప్ చేశారు. ఆయన ఎప్పుడైతే హైయర్ ఎడ్యుకేషన్లో అది ఆ పథకాన్ని తీసుకొచ్చారో దాన్ని ఇంప్రూవ్ చేయడం తర్వాత వచ్చిన ప్రభుత్వాలు వచ్చి మర్చిపోయినాయి, దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. ఈయనకి అది ఆలోచన చేసుకుంటూ not only higher education, school education కూడా ఉండాలి.
యా.
ఫౌండేషన్ నుంచే పిల్లవాడికి వచ్చి ఆ స్టూడెంట్ నుంచి మనం ఇంప్రూవ్ చేస్తే బాగా పకడ్బందీగా ఆ ఫౌండేషన్లోనే బాగా ఉంటే ఆటోమేటిక్గా హైయర్ ఎడ్యుకేషన్లో బాగా ఇంప్రూవ్ అవుతాడనే ఆలోచన ముఖ్యమంత్రి గారు ఫస్ట్ క్యాబినెట్లో మనం డిస్కస్ చేసినప్పుడు ఆయన అప్పటి నుంచే నేను ఆలోచన చేస్తూ ఏ విధమైన కార్యక్రమం పెట్టి అందులో భాగమే నాడు నేడు schools improvement, infrastructure creation చేయడం అవన్నీ.
ఓకే. Okay. Okay.
ఆ తదుపరి వచ్చింది ఆలోచన చేశారు డిజిటల్ ఎడ్యుకేషను ఇవన్నీ పెరుగుతున్నాయి. ఇంకా పిల్లలకు కూడా ఇవాళ వచ్చి స్టూడెంట్స్ కూడా డిజిటల్ ఎడ్యుకేషన్ వెళ్ళాలి, వాళ్ళకి ఆలోచన రావాలి. రేపు గ్లోబల్ స్టూడెంట్గా తీర్చిదిద్దాలంటే ఇప్పుడు నుంచే ఫౌండేషన్లోనే వాళ్ళకి వచ్చి ఆ ఆలోచనతో పాటు అవకాశాలు కూడా ఉండాలి. ఎందుకంటే అందరికీ అవకాశాలు ఉండవు.
కరెక్ట్.
ప్రైవేట్లో అంటే చదువుకున్న పిల్లలకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ వచ్చి కొంత ఎఫర్ట్ చేయగలిగి చేస్తారు. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు మోస్ట్ ఆఫ్ దెమ్ ఇప్పుడు వచ్చి మన సొసైటీలో Poor below పావర్టీలో ఉన్న వాళ్ళు మధ్యతరగతి వాళ్ళే గవర్నమెంట్ స్కూల్స్ వస్తున్నారు.
Yeah. Yeah.
ఇది ఫ్రమ్ ఇండిపెండెన్స్.
Very true.
ఆ కార్యక్రమంలో వీళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలంటే గవర్నమెంట్ అన్నీ కూడా ఎఫర్ట్స్ చేయాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు కూడా. అందుకే ప్రతి అంశాన్ని కూడా ప్రతిదీ ఏది కూడా ఇది కాదు ఇది కూడా లేకుండా ప్రతిదాన్ని సీరియస్గా తీసుకుంటాం. ఇవాళ మేము ఇచ్చిన ఏ కార్యక్రమం చూసుకున్నా, ఎగ్జాంపుల్ యూనిఫామ్ తీసుకున్నాం. యూనిఫామ్ తీసుకుని యూనిఫామ్స్ ఇచ్చి షూ ఇచ్చి వాళ్ళకి వచ్చి బెల్ట్ ఇచ్చి చేయడం చేస్తే అదేదో వాళ్ళ ఫ్యాషన్ కోసం చేస్తుంది కాదు, ఈక్వాలిటీ కోసం. ఆ స్కూల్కి వచ్చిన పిల్లలు ఒకరు బాగుండవచ్చు, వాళ్ళకి వచ్చి ఇంట్లో ఆర్థికంగా బాగోవచ్చు, బాగోలేకపోవచ్చు. అందరూ కూడా నీట్గా ఎన్విరాన్మెంట్ ముందు బాగోవాలి, అందరూ కూడా ఉండాలి. అందుకని ఇక్కడ చిన్న పెద్ద ధనవంతుడు లేకపోతే పేదవాడు అనే డిఫరెన్స్ రాకూడదు అనే ఆలోచన ముఖ్యమంత్రి గారు.
Yeah.
So దాని గురించి ఇలాంటివన్నీ అంటే ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇందులో ఒకటి, అలాగే ఏ కార్యక్రమం చేసినా సరే ఇవాళ ఆ ఆలోచన చేస్తూ చేసుకొస్తున్నారు.
Yeah. అయితే నాడు నేడు ప్రోగ్రాంలో మీరు ఎన్నో ఒకటెంబటి ఒకటి ఒకటెంబటి ఒకటి అంచెలంచెలుగా ప్రోగ్రామ్.